అనేక అంశాల గురించి చెప్పుకోవడం జరుగుతుందండి. మనకి ఇది ఏపీ బైఫర్కేషన్లో కూడా మనకి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో కింద కూడా మనకి రావడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ యొక్క అంశమైన మనకి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పార్టీ యొక్క ఉద్దేశం కనుక చూస్తే ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో మనకి చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు అనుకూలమని మనకి భారతీయ జనతా పార్టీ అనేది పంతొమ్మిది వందల తొంభైవ దశ వాజ్పేయి నేతృత్వంలో మనకి పంతొమ్మిది వందల మనకి తొంభై ఆరులోనే మనకి ప్రభుత్వం అనేది ఏర్పాటు అనేది చేసిందండి. అది కేవలం మనకి పదమూడు రోజులు మాత్రమే కొనసాగింది. ఆ తర్వాత మనకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పార్లమెంట్ ఎన్నికలు అనేది వచ్చాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ ఉత్తరప్రదేశ్లో ఉత్తరాఖండ్, అలానే మధ్యప్రదేశ్లో ఛత్తీస్గఢ్, అలానే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ, మహారాష్ట్రలో విదర్భ రాష్ట్రాల ఏర్పాటుకు అనేది సిద్ధమేనని ప్రకటించిందండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాకినాడలో బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు అనేది నిర్వహించారు. ఈ సందర్భంగా తన తెలంగాణకు అనుకూలంగా తీర్మానం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీజేపీ ఒక ఓటు రెండు రాష్ట్రాలు అనే అంశాన్ని ప్రచారం చేసిందండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ అనేది విజయం సాధించింది. వాజ్పేయి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పోటీ చేసిన ఎనిమిది లోక్సభ సీట్లో ఏడింటిని అనేది గెలుచుకుంది. ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాల్లో విజయం అనేది సాధించిందండి. అసెంబ్లీకి నిర్వహించిన ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు అనేది గెలుచుకొని టీడీపీ రాష్ట్రంలో మనకి ప్రభుత్వాన్ని అనేది ఏర్పాటు అనేది చేసింది. ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేలలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాంచల్ రాష్ట్రాలను ఏర్పాటు అనేది చేసింది. నాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలంగాణ ఏర్పాటును తీవ్రంగా వ్యతిరేకించాడు. అలానే తెలంగాణ అంశాన్ని బీజేపీ అనేది పక్కన పెట్టడంతో ఆగ్రహించిన ఎంపీ ఆలయ నరేంద్ర పార్టీ నుంచి బయటకు వచ్చి తెలంగాణ సాధన సమితిని అనేది స్థాపించారండి. ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించారు. తర్వాత ఆ పార్టీని రెండు వేల రెండు ఆగస్టు పదకొండున టీఆర్ఎస్లో అనేది విలీనం చేశారండి. రెండు వేల నాలుగులో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ముందస్తు ఎన్నికలకు అనేది వెళ్ళాయి. ఆ రెండింటికి ఎదురుదెబ్బ అనేది తగిలింది. బీజేపీ నాయకురాలు సుష్మా స్వరాజ్ రెండు వేల ఏడు ఆగస్టు ఐదున పార్లమెంట్లో కాలింగ్ అటెన్షన్ మోషన్ ద్వారా తెలంగాణ అంశాన్ని చర్చకు అనేది తీసుకొని వచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి బిల్లు ప్రవేశపెడితే తమ పార్టీ అనేది తక్షణమే సంపూర్ణ మద్దతు అనేది ప్రకటిస్తుందని ఆమె చెప్పి కేంద్ర హోంమంత్రిని ఇరకాటంలో పడేశారండి. బీజేపీ రెండు వేల ఎనిమిది నవంబర్ పదమూడున సికింద్రాబాద్లో సంకల్ప యాత్ర పేరుతో బహిరంగ సభ అనేది నిర్వహించింది. ఇందులో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ తమ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లో తెలంగాణ ఏర్పాటు చేస్తామని హామీ అనేది ఇవ్వటం అనేది జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రోసయ్య రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడున ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశంలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు బహిరంగ మద్దతు అనేది ప్రకటించిందండి. టీజేసీలోనే బీజేపీ కీలకంగా వ్యవహరించింది. మనకి మరీ ముఖ్యంగా జేఏసీ నేతృత్వంలో చేపట్టిన కార్యక్రమాల్లో కూడా పార్టీ నేతలు అనేది చురుగ్గా పాల్గొన్నారు. రెండు వేల పది జనవరి ఐదున కేంద్రం నిర్వహించిన అఖిలపక్ష సమావేశానికి బీజేపీ తరఫున తెలంగాణ ప్రాంతం నుంచి దత్తాత్రేయ, అలానే ఆంధ్ర ప్రాంతం నుంచి మనకి హరిబాబు అనేది హాజరయ్యారండి. ఈ సమావేశంలో బీజేపీ తెలంగాణ ఏర్పాటుకు మద్దతు అనేది ప్రకటించింది. రెండు వేల పది జనవరి ఇరవై మూడున నిజాం కాలేజీలో నిర్వహించిన రణభేరి సభకు బీజేపీ నాయకురాలు సుష్మా స్వరాజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణ యువకులు బలిదానం చేసుకోవద్దని ఆమె పిలుపుననేది ఇచ్చారు. తెలంగాణ ఏర్పాటుపై జాప్యాన్ని నిరసిస్తూ పది మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు బీజేపీకి చెందిన ఎండల లక్ష్మీనారాయణ పదవులకు అనేది రాజీనామా చేశారండి. రెండు వేల పది జూలై ప ముప్పై ఒకటిన ప్రకటించిన ఉప ఎన్నికల ఫలితాల్లో వీరందరూ ఘన విజయం సాధించారు. రెండు వేల పదకొండు మే ముప్పై ఒకటిన కరీంనగర్లో బీజేపీ పోరు సభ అనేది నిర్వహించింది. ఈ సభలో సుష్మా స్వరాజ్ తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఇవ్వకపోతే మా పార్టీ ఇస్తుందని ప్రకటించారు. నాగం జనార్దన్ రెడ్డి తెలంగాణ నగర సమితిని రెండు వేల పదమూడు జూన్ మూడున బీజేపీ అగ్రనేత రాజ్నాథ్ సింగ్ సమక్షంలో బీజేపీలో విలీనం చేశారండి. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లుకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం ద్వారా తెలంగాణ దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా అవతరించడంలో బీజేపీ అనేది కీలక పాత్ర అనేది పోషించిందండి. ఇది ప్రధానంగా బీజేపీ యొక్క తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రధానమైన పాత్ర. అలానే తెలుగుదేశం పార్టీ టీడీపీ కనుక చూస్తే మనకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ హయాంలో కోస్తా ఆంధ్ర నుంచి హైదరాబాదుకు వలసల పర్వం అనేది ఊపందుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన రాష్ట్రపతి ఉత్తర్వులను సక్రమంగా అమలు చేయాలని తెలంగాణ ఎన్జిఓ సంఘము ఎన్టీఆర్ను కోరిందండి. దీనితో ఆయన జయభారతి రెడ్డి నేతృత్వంలో ఒక అంశంపై ఒక కమిటీని అనేది వేశారు. ఈ కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల ఎనభై వరకు జరిగిన నియామకాలు అక్రమాలు జరిగాయని అలానే నివేదిక అనేది ఇచ్చింది. దీన్ని పరిశీలించడానికి సుందరేశన్ ఆధ్వర్యంలో మరో కమిటీ వేశారు. ఇది కూడా జయభారతి రెడ్డి కమిటీ మాదిరిగానే సిఫార్సు అనేది చేసింది. దీంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ముప్పైన ఆరు వందల పది జీవోను విడుదల చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ జీవో అనేది అమల్లోకి రావాలని ప్రభుత్వం అనేది ఆదేశించింది. కానీ అమల్లోకి రాలేదండి. రామారావు హయాంలో అన్ని రంగాల్లో కోస్తా ఆంధ్రుల ఆధిపత్యం ప్రారంభమైందని సచివాలయము, ముఖ్య శాఖాధిపతి కార్యాలయాల్లో ఆంధ్ర ప్రాంతం వారి సంఖ్య బాగా పెరిగింది. స్థానికులకు తీవ్ర అన్యాయం అనేది జరిగిందండి. అలా పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి అనేది చేపట్టారు. ఎన్డీఏ హయాంలోనే కేంద్ర ప్రభుత్వము రెండు వేలలో మూడు రాష్ట్రాలు అనేది ఏర్పాటు చేసింది. ఇదే సమయంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చంద్రబాబు అడ్డుకున్నారనే విషయము ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. చంద్రబాబు ప్రభుత్వంలో డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్న కె చంద్రశేఖరరావు తన పదవికి రాజీనామా చేసి రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. ఇదే సమయంలో ఆరు వందల పది జీవో అమలు ఆలస్యం కావడంతో ఉద్యోగుల అసంతృప్తి అనేది రగిలిందండి. రెండు వేల ఎనిమిదిలో సాధారణ ఎన్నికల ముందు టీడీపీ సీనియర్ నేత దేవేంద్ర గౌడ్ ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి నవ తెలంగాణ పార్టీని స్థాపించారు. తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను వేగవంతం చేయాలంటూ మనకి ఆందోళనలు అనేది ప్రత్యేకంగా చేయటం అనేది జరిగిందండి. ప్రభుత్వ కార్యాలయాలు, వాహనాలు తెలంగాణ స్టిక్కర్లు అంటించడం లాంటి కార్యక్రమాలు అనేది చేపట్టారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్ష హోదాలో చంద్రబాబు నాయుడు రెండు వేల ఎనిమిది అక్టోబర్ పదిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా ప్రణబ్ ముఖర్జీకి కమిటీకి లేఖ అనేది ఇచ్చారు. హైదరాబాద్లో రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడున తెలంగాణ అంశానికి సంబంధించి నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో తెలంగాణపై మీరు బిల్లు పెట్టండి, మేము మద్దతిస్తామని మనకి టీడీపీ ప్రకటించింది. అలా రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఎనిమిదిన రాష్ట్ర అసెంబ్లీలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తెలంగాణకు అనుకూలంగా మీరు అసెంబ్లీలో తీర్మానం చేస్తే మద్దతిస్తామంటూ ప్రభుత్వానికి అనేది సవాల్ విసిరారండి. రెండు వేల తొమ్మిది మార్చిలో దేవేంద్ర గౌడ్ తన పార్టీని ప్రజా ప్రజారాజ్యం పార్టీలో విలీనం అనేది చేశారు. రెండు వేల తొమ్మిది ఆగస్టు ఆరున ప్రజారాజ్యం నుంచి బయటకు వచ్చి మళ్ళీ టీడీపీలో చేరారండి. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున ఇరవై నాలుగున ఉస్మానియా వర్సిటీ విద్యార్థుల దీక్షకు మద్దతు తెలపడానికి వెళ్లిన టీడీపీ నేత నాగం జనార్దన్ రెడ్డిపై దాడి అనేది చేశారు. రెండు వేల పది డిసెంబర్ జనవరి ఐదున ఢిల్లీలో కేంద్రం నిర్వహించిన అఖిలపక్ష సమావేశానికి టీడీపీ తరఫున తెలంగాణ నుంచి రేవూరి ప్రకాష్ రెడ్డి, ఆంధ్ర ప్రాంతం నుంచి యనమల రామకృష్ణుడు హాజరయ్యారండి. తెలంగాణపై మనకి కాంగ్రెస్ తన అభిప్రాయం చెప్పకుండా టీడీపీని ఇరకాటంలో పెట్టడానికి ఈ ఎత్తుగడ వేసిందని రేవూరి అఖిలపక్షంలో ఆరోపణలు అనేది గుప్పించారు. నాగం జనార్దన్ రెడ్డి టీడీపీకి రాజీనామా చేసి రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదిన తెలంగాణ నగారా సమితి అనేది ఏర్పాటు చేశారండి. తెలంగాణ వ్యాప్తంగా మనకి ఉద్యమం ఊపందుకోవడంతో ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుపై చంద్రబాబు రెండు కళ్ళ వ్యూహాన్ని అమలు చేశారు. రెండు వేల ఎనిమిది అక్టోబర్లో రాసిన లేఖను ప్రస్తావిస్తూ రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఆరున ప్రధాని మన్మోహన్ సింగ్కు చంద్రబాబు మరోసారి ఉత్తరం రాశారండి. రెండు వేల ఎనిమిదిలో ఇచ్చిన లేఖకు కట్టుబడి ఉన్నాము, మీరు నిర్ణయం తీసుకొని అస్థిరతను దూరం చేయండి అంటూ రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఏడున నాటి హోంమంత్రి సుశీల్ కుమార్ షిండేకు చంద్రబాబు అనేది లేఖ రాశారండి. రెండు వేల పద్నాలుగు జనవరి ఇరవై ఐదున చంద్రబాబు అసెంబ్లీలో మాట్లాడుతూ విభజన బిల్లు తప్పుల తడక అని దాన్ని తిప్పి పంపాలని కోరారు. డ్రాఫ్ట్ బిల్లు కాకుండా ఒరిజినల్ బిల్లు పంపాలని కోరారండి. తెలంగాణ కేంద్రం రాష్ట్ర తెల కేంద్రం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే విధానం సరిగ్గా లేదంటూ రెండు వేల పద్నాలుగులో ఢిల్లీలో చంద్రబాబు అనేది దీక్ష అనేది చేయటం జరిగిందండి. ఇది ప్రధానంగా మనకి తెలంగాణ ఏర్పాటులో మనకి యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధానమైన ప్రధానమైన పాత్ర అండి. అయితే మనకి వామపక్షాలు కనుక చూస్తే మనకి సిపిఐ తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించిన నేపథ్యం ఉండటం వల్ల భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి ఇక్కడి పరిస్థితులపై పూర్తి అవగాహన ఉంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సిపిఐ బహిరంగ మద్దతు అనేది ప్రకటించిందండి. రెండు వేల ఏడు ఆగస్టు ఐదున సిపిఐ అగ్రనేత గురుదాస్ గుప్తా లోక్సభలో మాట్లాడుతూ తెలంగాణ ఏర్పాటుకు పూర్తి మద్దతు అనేది ప్రకటించారు. రెండు వేల పది జనవరి ఐదున ఢిల్లీలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో సిపిఐ తరఫున తెలంగాణ ప్రాంతం నుంచి గుండా మల్లేషు, అలానే ఆంధ్ర ప్రాంతం నుంచి నారాయణ హాజరయ్యారండి. వీరిద్దరూ తెలంగాణ ఏర్పాటుకు తమ పార్టీ అనుకూలమని స్పష్టం చేశారు. అలానే టీజేసీ ఆధ్వర్యంలో చేపట్టిన సకల జనుల సమ్ము, సరక్కు బంద్, మిలియన్ మార్చ్ తదితర కార్యక్రమాల్లో సిపిఐ చురుగ్గా పాల్గొంది. ఈ పార్టీ విద్యార్థి సంఘాలు, కార్మిక అనుబంధ సంఘాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాయండి. అయితే మనకి సిపిఎం పార్టీ కనుక చూస్తే ఈ పార్టీ తాము చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు వ్యతిరేకమని ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ విభజన తమకు సమ్మితం కాదని పేర్కొనడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లో వెనకబడి ఉన్న అభివృద్ధికి నోచుకొని ప్రాంతాలైన తెలంగాణ, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీలను ప్రకటించాలని, అలానే ఆరు వందల పది జీవోను ఖచ్చితంగా అమలు చేయాలని సిపిఎం ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కారత్ ప్రణబ్ ముఖర్జీ కమిటీకి లేఖ రాయడం అనేది జరిగిందండి. రెండు వేల పది జనవరి ఐదున ఢిల్లీలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశానికి సిపిఎం తరఫున తెలంగాణ నుంచి జూలకంటి రంగారెడ్డి, ఆంధ్ర ప్రాంతం నుంచి రాఘులు వెళ్ళారండి. వీరు తెలంగాణకు తాము వ్యతిరేకమని, ఇది పార్టీ నిర్ణయమని చెప్పడం అనేది జరిగింది. ఏదైనప్పటికీ మనకి తెలంగాణకు సంబంధించి ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఇది ప్రధానమైన రాజకీయాల పార్టీ యొక్క ప్రధాన పాత్ర అండి. ముఖ్యంగా భారత జనతా పార్టీ అనేది, అలానే మనకి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అనేది, అలానే ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీల యొక్క ప్రధానమైన అంశాలండి. అలా మలిదశ ఉద్యమ నిర్మాణంలో టీఆర్ఎస్ పార్టీకి అనేది ఎంతో ప్రాముఖ్యం ఉందో, రాష్ట్ర ఏర్పాటు విషయంలో పార్లమెంట్లో నిర్వహించిన పాత్ర దృష్ట్యా బీజేపీకి అంతే ప్రాధాన్యం ఉందని చెప్పవచ్చండి. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన లోక్సభలో ప్రవేశపెట్టిన రాష్ట్ర పునర్విభజీకరణ బిల్లుకు బీజేపీ సంపూర్ణ మద్దతు అనేది తెలిపింది. దీంతో బిల్లు సునాయాసంగా సభ ఆమోదం పొందింది. రాజ్యసభలో ఫిబ్రవరి ఇరవైన మనకి ప్రవేశపెట్టిన రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లుకు బీజేపీ పక్షనేత అరుణ్ జైట్లీ అనేది మద్దతు ప్రకటించారండి. దీంతో ఆ ఈ సభలో బిల్లు ఆమోదం పొంది దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించడానికి మార్గం అనేది సుగమమైనది. ఇది మనకి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో వివిధ రాజకీయాల పాత్ర, వివిధ రాజకీయ పార్టీల యొక్క పాత్ర అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.